రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలో జరిగే ఎన్నికల్లో మంచి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి రావాలని, ప్రజల ఆకాంక్షలు ఆశయాలన్నీ నెరవేరాలని, అందరూ ఆనందంగా ఉండాలని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆకాంక్షించారు. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా rural M L A T D P polit bureau సభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి నివాసం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులతో కిటకిటలాడింది. గోరంట్లకు శుభాకాంక్షలు తెలిపేందుకు భారీగా తరలిరావడంతో ఆయన నివాసంలో సందడి నెలకొంది. పూలమాలలు, పుష్పగుచ్చాలు, బొకేలు, స్వీట్లు అందజేసి ఆయనకు నాయకులు, కార్యకర్తలు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తనపై ఇంత అభిమానం చూపిస్తున్న పార్టీ నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. గత నలభై రెండు సంవత్సరాలుగా కార్యకర్తల సహకారంతో ముందుకు సాగుతున్నానని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో కూడా వారికి అవసరమైన సహాయ సహకారాలు అందించడానికి ఎల్లప్పుడూ ముందుంటానన్నారు. త్వరలో జరిగే ఎన్నికల్లో ప్రజలు మంచిగా ఆలోచించి విజ్ఞతతో ఓటేసి మంచి ప్రజాప్రతినిధుల్ని, ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని, రైతులకు పంటలు బాగా పండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. టీడీపీ నాయకులు మజ్జి పద్మావతి, మజ్జి శ్రీనివాస్, మాటూరి రంగారావు, మాటూరి సిద్ధార్థ, పిల్ల తనూజ తదితరులు ఆయనకు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
గత కాలాన్ని మరచి నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. కష్టాలు పోయి సుఖాలు రాబోయే రోజులు, మంచి ప్రభుత్వాలు రావాలి, ప్రజలకు మేలు జరగాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, అన్ని వర్గాల ప్రజలు ఆదుకోవాలని మనం కోరుకుంటా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు సస్యశ్యామలంగా ఉండాలని, అభివృద్ధి పందాలో రాష్ట్రం ముందుకు సాగాలని, దానికి ప్రజలంతా కూడా సమాయత్తమై ముందుకు సాగాలని మనం కోరుకుంటున్నాం. ఈరోజు ఇంత ఘనంగా నాకు శుభాకాంక్షలు చెప్పడం కోసం భారీగా తరలివచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ రుణం తీర్చుకోలేనిది. నలభై రెండు సంవత్సరాలుగా మీ యొక్క అభిమానంతో ఈ రోజున ఈ రాజకీయంలో ఇంకా కొనసాగుతున్నానంటే మీ యొక్క చలువ, మీరు చూపుతున్న చొరవ, మీ విశ్వాసాన్ని వమ్ము చేయకుండా మీరు చూపిన ఆదరాభిమానాల్ని సగౌరవంగా నిలబెట్టుకుంటూ సమాజానికి ఉపయోగపడే నాలుగు కార్యక్రమాలు చేస్తాను ఈ సందర్భంగా మాటిస్తూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.